Five million subscribers, ప్రతిరోజు కోటిన్నరకి పైగా వ్యూస్తో ప్రపంచవ్యాప్తంగా ఉన్న తెలుగు వారందరికీ చేరువైన మా Aadhan ద్వారా మీ బిజినెస్ను యాడ్స్ రూపంలో ప్రమోట్ చేసుకోండి. For more details contact this number.
Hi viewers, welcome to Aadhan. మరో కోణం, నేను మీ Prasad. Vijay Paul remand report, గుండెలు పగిలిపోయే వాస్తవాలు. విషయం ఏంటి అంటే, రఘురామకృష్ణంరాజు గారి కేసుకు సంబంధించి ఏదైతే ఉందో దానికి సంబంధించి విజయపాల్ గారు మాజీ పోలీస్ అధికారి, ఆయన అరెస్ట్ చేశారు కదా, పోలీసు విచారణ, ఆ విచారణ తర్వాత రిమాండ్ రిపోర్ట్, ఆ రిమాండ్ రిపోర్ట్ కోర్టుకు సబ్మిట్ చేయాలి కదా. ఆ రిమాండ్ రిపోర్ట్లో మామూలు వాస్తవాలు కాదండి, కంగు తింటాం అనమాట, అట్లాంటి వాస్తవాలు ఉన్నాయి. సో ఆ వాస్తవాలన్నీ తెలియజేయబోయే ముందుగా మీరు విజయపాల్ ఆయన వ్యవహరించిన తీరు, రఘురామకృష్ణంరాజు గారి పైన ఆ విధంగా ఏదైతే మరి కస్టోడియల్ టార్చర్ చేశారో దానిపైన మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియచేయండి. ఈ వివరాల్లోకి వెళ్ళినట్లయితే ఇదంతా రొటీన్ టాపిక్, మనం ఎప్పుడు చెప్పుకునేది. రఘురామకృష్ణరాజు గారిని ఆయన జన్మదినం సందర్భంగా అక్కడ నుంచి విజయవాడ సిఐడి కార్యాలయానికి తరలించారు. తరలించిన తర్వాత ఆయన కస్టోడియల్ టార్చర్ చేశారని అని చెప్పేసి ఆయన అన్నా కానీ లేదా అసలు ఏమి చేయలేదు, ఏమీ జరగలేదు అని చెప్పేసి మెడికల్ రిపోర్ట్ ఇచ్చారు. ఇచ్చింది ఎవరు? జీజీహెచ్ సూపరింటెండెంట్ అయినటువంటి డాక్టర్ ప్రభావతి గారు. సో అట్లా కాదని చెప్పేసి మిలిటరీ హాస్పిటల్కి వెళ్తే అక్కడ అసలు రిపోర్ట్ వచ్చింది, ఏం జరిగింది ఏంటి అనేది. ఇదంతా మనకు తెలుసు కదా. మరి ఆ కేసుకు సంబంధించి ఏ రోజైనా సరే ఎక్కడైనా ముందుకెళ్ళిందా? వెళ్ళాల. ఏదైతే కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత ఇదే ట్రిపుల్ ఆర్ గారు గుంటూరు పిఎస్లో ఆయన ఫిర్యాదు చేస్తే అప్పుడు కేసు నమోదు చేసి దానికి సంబంధించి విజయపాల్ గారిని అరెస్ట్ చేస్తే ఆయన ఏ రోజు కూడా వాస్తవాలు చెప్పాలి. ఇది కూడా మనం గతంలో మాట్లాడుకున్నాం. ఇప్పుడు అసలు రిమాండ్ రిపోర్ట్లో ఏముందనేది కూడా మీకు తెలియజేస్తాను. ఏంటి అంటే ఆయన్ని కస్టోడియల్ టార్చర్ పెట్టారు. కస్టోడియల్ టార్చర్, ఆ టార్చర్ కూడా ఎట్లాగు అని అంటే ఆయన బైపాస్ సర్జరీ చేయించుకున్నారని చెప్పేసి మనం గతంలో కూడా మాట్లాడుకున్నాం. ఆయన గుండెల పైన కూర్చొని కూడా గుద్దారు. ఎందుకని? సో ఆల్రెడీ బైపాస్ చేయించుకున్నారు కాబట్టి ఆ విధంగా ఆయన్ని చిత్రహింసలు పెడితే ఖచ్చితంగా హార్ట్ అటాక్ వస్తుంది. ఒకవేళ మనిషి పోయాడు అనుకోండి, హార్ట్ అటాక్తో పోయాడు అని చెప్పేసి మనం సృష్టించవచ్చు. ఇదంతా రిమాండ్ రిపోర్ట్లో ఉన్నది నేను చెప్తాను మీకు. అక్కడ అసలు ఒక వ్యక్తిని అరెస్ట్ చేసి తీసుకువెళ్తున్నప్పుడు మెడికల్ టెస్టులు చేయించాలి. చేపించారా? నో మెడికల్ టెస్ట్, అసలు నోటీసులు లేవు, మెడికల్ టెస్టులు ఏమీ లేవు, ఒక ప్రొసీజర్ లేదు అసలు. పైగా ఆయన ఎంపీ, ఎంపీ గారిని పట్టుకొని ఆ విధంగా చేసి అంటే ఎవరైనా ప్రశ్నిస్తే మేము చంపేస్తాం అనేది ఏమైనా ఇవ్వాలనుకుంటున్నారు ఇండికేషను. అట్లాగే ఇంకా విచిత్రమైన విషయం, మామూలుగా దొంగతనాలు చేసిన వాళ్ళని లేకపోతే రోడ్ సైడ్ రోమియోలను కొడతారు పోలీసులు, లాఠీలు అలాగే బెల్ట్లు లేకపోతే సోల్ ఉంటుంది, ఆ సోల్ పెట్టి కొడతారనమాట. ఆ టైప్లో సాక్షాత్తు ఎంపీ గారిని పట్టుకొని లాఠీలతో కాళ్ళ మీద కొట్టారు అని అంటే చూడండి, ఆ రిమాండ్ రిపోర్ట్లో వాళ్ళు పెట్టారు, ఆ బెల్టులతో కాళ్ళపైన కొడతాం, అలాగే ఆయన చిత్రహింసలు పెడతాం, రక్తస్రావం, అట్లాగే కాళ్ళల్లో ఫ్రాక్చర్సు, మరియు ఆయన గుండెల్లో పెయిన్. మామూలుగా ఇప్పుడు బైపాస్ చేయించుకున్న వాళ్ళు రెగ్యులర్గా వేసుకునే మెడిసిన్స్ ఉంటాయి, ఆ మెడిసిన్స్ ట్యాబ్లెట్స్ ఇవ్వలా, గుండెల మీద కూర్చొని కొడతాం, ఆ గుండెల్లో పెయిన్ వచ్చినా కానీ అసలు పట్టించుకోకుండా ఉండటం, ఎందుకంటే ఆయన హతమార్చాలి అనేది పక్కా స్కెచ్గా, డౌటే లేదు. మరి కాళ్ళ మీద కాళ్ళ మీద కొడితే కాళ్ళు ఫ్రాక్చర్ అవ్వవా? కాళ్ళు ఫ్రాక్చర్ అయిపోయినాయి, అట్లాగే రక్తస్రావం, ఇవన్నీ జరిగినాయి. సో అంత అంతేకాకుండా ఇక్కడ ఏదైతే డాక్టర్ రిపోర్ట్లు మళ్ళీ మాయ చేయటం ఇదంతా కూడా మనం చెప్పుకున్నాం కదా. సో దీనిని బట్టి అర్థం చేసుకోండి, అసలు ముందు ఇక్కడ ఈ విధంగా వచ్చి చేసింది ఎవరు అని అంటే మరలా అధికారులే వచ్చి ఆయన గుండెల పైన కూర్చొని కొట్టారు. ఎవరు అధికారులు? కొంతమంది ముసుగులు వేసుకొని వచ్చారు. ముసుగులు వేసుకొని వచ్చి మరీ కొట్టారు అని అంటే ఏంటి అక్కడ అసలు ఎంత పక్కా ప్లానింగ్ అంటే, జగన్మోహన్ రెడ్డి గారిని ఆయన అధికారంలో ఉండగా ఏ ఒక్కరూ ప్రశ్నించకూడదు. అది ఎంపీ కాదు, ఎమ్మెల్యే కాదు, మంత్రి కాదు, ఎవరైనా సరే. ఇక సామాన్యుడి పరిస్థితి ఏమై ఉంటుందో అర్థం చేసుకోండి. అంటే రఘురామకృష్ణరాజు గారిని భౌతికంగా లేకుండా చేయాలి అనేది ప్రయత్నం. మామూలుగా మీరు ప్రభాస్ సినిమా అదేదో ఉంటుంది మిర్చి అనుకుంటా, ఆ గుండె గట్టిది, ఆ గుండె పది కాలాల పాటు ఉండాలి అని చెప్పేసి అంటారు కదా క్లైమాక్స్లో అనుకుంటా ప్రభాస్ను ఉద్దేశించి. సో అట్లాగే రఘురామకృష్ణరాజు గారి గుండె చాలా గట్టిదే, ఆ గుండె పది కాలాల పాటు ఉండాలని భగవంతుడు ఆశీర్వదించాడేమో కానీ ఆయన పాపం అన్ని ఇబ్బందులు పెట్టినా కానీ ఆయన క్షేమంగా బయటపడ్డారు. అఫ్కోర్స్ అప్పుడు కొంచెం ఇబ్బందులు కలిగినా కానీ మొత్తానికి త్వరగానే రికవర్ అవ్వగలిగారు ఆయన. కాబట్టి అంత మొండిగా గట్టిగా రికవర్ అవటమే కాకుండా తిరిగి ఆ ఫైటింగ్ అనేది కూడా ఎక్కడ ఆపలా. ఒక టీడీపీ, ఒక జనసేన, ఒక పార్టీ ఏ విధంగా స్ట్రాంగ్గా పోరాటం చేస్తూ ఉంటుందో ఆ విధంగా రఘురామకృష్ణరాజు గారు జగన్మోహన్ రెడ్డి గారి పైన పోరాటం చేస్తారు, దాంట్లో ఎటువంటి సందేహం లేదు. సో ఈ విధంగా ముసుగులు వేసేసి ముసుగులు వేసుకుని వచ్చి మరి రఘురామకృష్ణరాజు గారిని పైన ఆ విధంగా భౌతికంగా దాడులు చేసి హతమార్చాలని అనుకొని చేశారు అంటే సో దీనిని బట్టి ఎంత కక్షపూరిత ధోరణితో వ్యవహరించారు. ఇదంతా ఒక ఎత్తు కదా. ఇప్పుడు అసలు అంశం రావాల్సి ఉన్నది, అసలు పేర్లు రావాల్సినవి ఉన్నాయి. ఎవరెవరి పేర్లు, ఎవరెవరి ఇన్వాల్వ్మెంట్ ఉంది, అందులో పోలీస్ అధికారులు ఎవరు, మరి ఆ రోజు ముసుగులు వేసుకొచ్చింది ఎవరు, అట్లాగే వీడియో కాల్, ఈ వీడియో కాల్లో అటు ప్రక్క నుంచి చూసింది ఎవరు, దాన్ని రికార్డు చేసింది ఎవరు, అదంతా కూడా చూపించింది ఎవరు, దాన్ని చూసి ఆనందపడింది ఎవరు, ఇదంతా కూడా ఖచ్చితంగా బయటికి రావాల్సిందే, వస్తుంది కూడా, దాంట్లో ఎటువంటి సందేహం లేదు. ఇప్పుడు ఆల్రెడీ కోర్టుకు సబ్మిట్ చేశారు కాబట్టి ఈ రిమాండ్ రిపోర్టుని దీనిపైన కూడా ఇంకా ఎంక్వైరీ జరుగుతుంది. అసలు ఖచ్చితంగా ఆ ముసుగు వీరులు ఎవరు? సో ఏదైతే రఘురామకృష్ణరాజు గారు A one, A two, A three, A five అని, ఏ ఫోర్, ఏ ఫైవ్ అని చెప్పేసి వరుస పెట్టి పెట్టారో, సో అందులో ఈయనేమో ఏ ఫోర్గా ఉన్నారు. అలాగే పివి సునీల్ కుమార్ అప్పటి సిఐడి చీఫ్గా ఉన్న ఆయన కానీ, సీతారామాంజనేయులు గారు కానీ, జగన్మోహన్ రెడ్డి గారి పేరు కూడా ఇంక్లూడ్ అయింది, డాక్టర్ గారి పేరు కూడా ఇంక్లూడ్ అయ్యింది. సో వీళ్ళందరినీ కూడా ఖచ్చితంగా తీసుకుంటారు, విచారణ పిలుస్తారు అని చెప్పేసి అన్నారు. ఆ విచారణ పిలిచే క్రమంలో ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి పేరు కూడా ఎక్యూజ్డ్ లిస్ట్లో ఉంది కాబట్టి ఆయన కూడా పిలుస్తారా, పిలిస్తే ఆయన వెళతారా, లేదు ముందస్తు బెయిల్ కోసం ప్రయత్నిస్తారా? ముందస్తు బెయిల్ కోసం ప్రయత్నిస్తే ముందస్తు బెయిల్ వచ్చే అవకాశం ఉందా అంటే ఖచ్చితంగా రాదేమో. ఎందుకంటే ఆ బెయిల్ వచ్చే లెక్క అయితే విజయపాల్ గారికే వస్తుంది. విజయపాల్ గారికి ఏమో బెయిల్ రాదు అని చెప్పేసి, జగన్మోహన్ రెడ్డి గారికి ఏమో బెయిల్ వస్తుందని చెప్పేసి కోర్టులు ఎలా ఇస్తాయి? ఇవ్వవు కదా. సాక్షాత్తు సుప్రీంకోర్టు దాకా వెళ్ళారు. అంటే ఇక్కడ మీరు గమనించండి, అవే నోటీసులు జగన్మోహన్ రెడ్డి గారికి కూడా వస్తాయి కాబట్టి ఈ విధంగా ప్రొసీజర్ ప్రకారం వెళతాము. వెళ్ళినప్పుడు కోర్టు ఒకవేళ పొరపాటున సుప్రీంకోర్టు కనుక విజయపాల్ గారికి నోటీసులు ఇస్తే ఇక జగన్మోహన్ రెడ్డి గారికి గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్టే. రేపు ఆయనకు నోటీసులు వచ్చినా ఆయన కూడా అదే విధంగా వెళ్ళిపోయి ముందస్తు బెయిల్ తెచ్చుకునేవాళ్ళు. సో ఇప్పుడు ఏమైంది, అక్కడ రెడ్ ఫ్లాగ్ ఎగిరింది. ఇప్పుడు ఈ విజయపాల్కి నోటీసులు ఇచ్చిన తర్వాత కోర్టుకు వెళితే ముందస్తు బెయిల్ కోసం కుదరదు అని సుప్రీంకోర్టు తేల్చి చెప్పింది. సో ఇక అంతకంటే అత్యున్నత న్యాయస్థానం లేదు కదా, అదే సుప్రీం. సుప్రీంకోర్టు చెప్పేసింది అంటే ఇక దానికి తిరుగులేదు. సో ఇటువంటి తరుణంలో ఇప్పుడు రేపు నోటీసులు జగన్మోహన్ రెడ్డి గారికి వచ్చినాయి అనుకోండి, జగన్మోహన్ రెడ్డి గారు కూడా ముందస్తు బెయిల్ కోసం ప్రయత్నిస్తారు. సో వస్తుందా? ఆయనకి రాలేదు కాబట్టి ఈయనకి రాకపోవచ్చు. అట్లాగే ఒకప్పుడు అంటే ఆయన సీఎం, సో ఆ సీఎం కాబట్టి నాకు ఆ పని ఉంది ఈ పని ఉందని చెప్పేసి అంటే కోర్టు ఎగ్జామ్షన్స్ ఇచ్చాయి. ఇప్పుడు ఆయన సీఎం కాదు కదా, ప్రతిపక్ష హోదా కూడా లేదు. సో నార్మల్ ఎమ్మెల్యే కిందే పరిగణిస్తారు. అఫ్కోర్స్ ఎక్స్ సీఎం అయి ఉండొచ్చు, కానీ ప్రస్తుతం ఆయన పోషిస్తున్న పాత్ర ఏంటి, ఒక ఎమ్మెల్యేగానే ఉన్నారు. ప్రతిపక్ష హోదా ఇస్తే అప్పుడు దాని గురించి ఏమైనా ఆలోచించేవాళ్ళేమో, నేను పోరాటాలు చేయాలి, ప్రజల వాయిస్ వినిపించాలి అని చెప్పేసి. కానీ ఇప్పుడు అవకాశం లేదు. అందుగురించేనేమో బహుశా జగన్మోహన్ రెడ్డి గారు నాకు ప్రతిపక్ష హోదా ఇవ్వండి, ప్రతిపక్ష హోదా ఇవ్వండి అని చెప్పేసి అని గతంలో ఆయన ప్రస్తావించడం కావచ్చు, కోర్టుకు వెళ్ళడం కావచ్చు జరిగింది. సో ఈ తరుణంలో ఇప్పుడు ఆయనకు ప్రతిపక్ష హోదా కూడా లేదు కాబట్టి మరి కోర్టులో ఏ విధంగా చూస్తే ఇప్పుడు పోలీసు విచారణ రావాల్సి వచ్చింది అనుకోండి జగన్మోహన్ రెడ్డి గారు, ఇంకప్పుడు అదొక సెన్సేషన్ అవుతుంది కదా. ఒక మాజీ ముఖ్యమంత్రిని పోలీసు విచారణ పిలిచారంటే ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారిని తీసుకెళ్లారు, ఏ ప్రకారంగా తీసుకెళ్లారు? అది ఒక అక్రమ అరెస్టు. కానీ ఇక్కడ ఇది అలా కాదు కదా, చంద్రబాబు నాయుడు గారి కంటే ఒక నోటీసులు లేవు, ఏమీ లేవు. కానీ ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారి విషయానికి వచ్చేసరికి నోటీసులు ఉన్నాయి, కేసు ఉంది, అక్యూజ్డ్గా ఉంది, ముందస్తు బెయిల్ కోసం వెళ్ళొచ్చు, ప్రయత్నాలు చేయొచ్చు. కోర్టులు ఏ విధమైన నిర్ణయం ఇస్తే దానికి కట్టుబడి ఉండాల్సిందే. సో దాదాపుగా ఈ కేసుకు సంబంధించిన వ్యవహారంలో ఒకవేళ కనుక జగన్మోహన్ రెడ్డి గారికి నోటీసులు వస్తే ఇక కష్టమే అన్నట్లుగా న్యాయ నిపుణులు కూడా అభిప్రాయపడుతూ ఉన్నారు. మరి చూద్దాం ఏ విధంగా జరగబోతుంది. జగన్మోహన్ రెడ్డి గారి పేరు కూడా రాబోతుందా? వస్తే ఆయనకి మరి విచారణకు ఎదుర్కోవాల్సి వస్తుందా? ఆ విచారణకు ఎదుర్కోవాల్సి వస్తే అప్పుడు పరిస్థితులు ఏ విధంగా ఉండబోతున్నాయి, జగన్మోహన్ రెడ్డి గారి పరిస్థితి ఎలా ఉండబోతుంది అనేది అంటే కొంచెం ఆ ఊహ కొంచెం విచిత్రంగా ఉంటుంది. మరి చూద్దాం ఏం జరగబోతుంది ఏంటి అనేది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా Raghu Rama Krishnam Raju గారిని హతమార్చేందుకు కుట్ర పన్నారు అని చెప్పేసి ఏదైతే ఇప్పుడు రిమాండ్ రిపోర్ట్లో పేర్కొన్నారో దానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన Aadhan ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.